నమస్తే, welcome to Bharat Today Telugu News. Suryapet జిల్లా తుంగతుర్తిలో తెలంగాణ తల్లి విగ్రహానికి గోదావరి జలాలతో జలాభిషేకం చేసిన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిశోర్ కుమార్ కేసీఆర్ పై సిబిఐ విచారణకు ఆదేశించడం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై కార్యకర్తలతో కలిసి రాస్తారోకో నిర్వహించిన మాజీ MLA Kishore Kumar. Revanth Reddy, Chandrababu BJP direction లో కేసీఆర్ పై కుట్ర చేస్తున్నారు. కాళేశ్వరంపై ఎలాంటి అవినీతి జరగలేదు. కేసీఆర్ పై విచారణ అంటేనే తెలంగాణ రైతాంగాన్ని అవమానించినట్లే. బడేభాయ్ చోటేభాయ్లు కలిసి కేసీఆర్ ను తట్టుకోలేక కుట్రలు పన్నుతున్నారు. తెలంగాణ కోసం చావు నోట్లో తలపెట్టి పోరాడిన కేసీఆర్ పై కుట్రలు చేస్తే ఊరుకునేది లేదన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, వద్దురా నాయన వద్దురా నాయన, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, జై తెలంగాణ.
వ్యతిరేక CONGRESS ప్రభుత్వం, రైతు వ్యతిరేక CONGRESS ప్రభుత్వం, ఓటుకు నోటు దొంగ REVANTH REDDY వెంటనే, ఓటుకు నోటు దొంగ REVANTH REDDY వెంటనే. సిబిఐ విచారణ పేరుతో కేసీఆర్ ని వేధిస్తున్న రైతు వ్యతిరేక ప్రభుత్వం, సిబిఐ విచారణ పేరుతో కేసీఆర్ ని విచారిస్తామనే పేరుతో రైతు వ్యతిరేక ప్రభుత్వం, సిబిఐ విచారణ పేరుతో కేసీఆర్ ని విచారిస్తామన్నటువంటి REVANTH REDDY ప్రభుత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ మన వీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ఈశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, గాదరి కిశోర్ గారి నాయకత్వం, గాదరి కిశోర్ కుమార్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ మన వీరులకి, జోహార్ తెలంగాణ మన వీరులకి.
ఏసీబీ పేరుతో కేసీఆర్ వేధించాలనే CONGRESS ప్రభుత్వం, ఏసీబీ పేరుతో కేసీఆర్ వేధించాలని చూసే CONGRESS ప్రభుత్వం.
చావు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించి 10 సంవత్సరాలు నిర్విరామంగా ఎవరు ఊహించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి తెలంగాణ జాతి పిత మీద ఓటుకు నోటు దొంగ మన దౌర్భాగ్యం తెలంగాణ ముఖ్యమంత్రి అయిన REVANTH REDDY ఈ రోజు కావాలని చెప్పేసి కాళేశ్వరం అనేటువంటి దాని మీద ఒక కుట్ర పన్ని కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్టును పెట్టి అదేదో భగవద్గీత అయినట్టు, అదేదో బైబిల్ అయినట్టు దాంట్లోకి వెళ్ళి వచ్చిన దాని మీద మాట్లాడుతున్నామని చెప్తే ప్రతి దానికి మన మాజీ మంత్రి వారు హరీష్ రావు గారు అద్భుతమైనటువంటి సమాధానం చెప్పినా పదే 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 అడ్డుపడుతూ అసెంబ్లీలో మాట్లాడనిచ్చే అటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేసినా ఏం చేయాలో తెలియక దీంట్లో ఏదో ఉందని ప్రతిసారి చెప్తూ చెప్తూ పోతున్నాం, ఏం లేదు అని బీజేపీతో కుమ్మక్కాయి CONGRESS పార్టీ సిబిఐ విచారణ సాధించడం అంటే ఇంతకంటే సిగ్గుమాలినటువంటి చర్య ఇంకొకటి లేదు. వాడు ఓటుకు నోటు దొంగ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నన్ను జైల్లో పెట్టినటువంటి వాళ్ళని నేను కూడా జైలు పంపాలనేటువంటి ఒక కుట్రతోని వ్యవహరిస్తున్నాడు, కక్షాపూరితమైనటువంటి రాజకీయ కక్ష సాధిస్తున్నాడు తప్పితే రైతుల కోసం పనిచేసినటువంటి kcr మీద విచారణ అంటే తెలంగాణ రైతాంగాన్ని అవమానించినట్టే. కాళేశ్వరం ద్వారా లబ్ధి పొందినటువంటి తుంగతుర్తి నియోజకవర్గంలో ఈ రోజు దాన్ని నిరసిస్తూ సిబిఐ విచారణ నిరసిస్తూ రాస్తారోకో కార్యక్రమం కూడా అందుకే చేస్తా ఉన్నాం. దయచేసి రైతాంగం కూడా గమనించాలి, తెలంగాణ ప్రజలు గమనించాలి. రైతుల కోసం తెలంగాణ కోసం పనిచేసేటువంటి నాయకుని పట్ల ఇలా వ్యవహరిస్తా ఉన్నారంటేనే వీడు తెలంగాణ ద్రోహి, తెలంగాణ ఉద్యమంలో కలిసి రాలేదు, సమైక్యాంధ్ర వాళ్ళ సంకన చేరిండు, తెలంగాణ వచ్చి ఇన్ని రోజులవుతున్న తెలంగాణకు ముఖ్యమంత్రి అయినా ఏ ఒక్కనాడు జరే తెలంగాణ అని చెప్పేసి ఈ రోజు వరకు నినదించినటువంటి లంగా ఈ రోజు కావాలని చెప్పేసి తెలంగాణ మీద కుట్ర చేస్తా ఉన్నాడు. ఇది చంద్రబాబు డైరెక్షన్ లో అటు బీజేపీ డైరెక్షన్ లో జరుగుతున్నటువంటి కుట్ర. తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని ఎంక్వైరీలు చేసినా ఆడ ఉన్నది లేదు, పీకేది లేదు, అయినా కావాలని చెప్పేసి మానసికంగా వేధించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త, ఇప్పటికైనా మానుకో, లేకపోతే ప్రజాక్షేత్రంలో తప్పకుండా ప్రజలే నీకు బుద్ధి చెప్తారు. తస్మాత్ జాగ్రత్త REVANTH REDDY. నువ్వు నిన్న మాట్లాడింది కూడా ప్రజలందరూ గమనించి చూసిరు. అలా ఏం లేదంటే ఏం లేదు, మొత్తం డొల్లా. ఏదైనా మాట్లాడితే ఉత్తగానే 1,00,000 కోట్ల అవినీతి అంటారు. అసలు ప్రాజెక్టు వర్తే 1,00,000 కోట్లు లేదురా నాయన అంటే 1,00,000 కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? ఇంతకుముందు సిబిఐ ఎంక్వైరీల గురించి నువ్వు మాట్లాడినావు కదా, సిబిఐ మొత్తం బీజేపీ జోబులు ఉన్నటువంటి సంస్థ, బీజేపీ పార్టీలకు వ్యవహరిస్తాని నీ రాహుల్ గాంధీ మాట్లాడింది కదా, నీ సోనియా గాంధీ మాట్లాడింది కదా, నీ ప్రియాంక వధేరా మాట్లాడింది కదా, వీళ్ళందరూ సిబిఐ గురించి మాట్లాడారు. మరి నువ్వు సిబిఐకి ఇస్తా అంటున్నావు అంటే అర్థమైంది? బడేబాయ్ చోటాబాయ్ సంబంధం నడుస్తుందా? బీజేపీ CONGRESS కుమ్మక్కై kcr తట్టుకునేటువంటి శక్తి మీకు లేక లోపల చీకటి ఒప్పందాలు చేసుకుని ఇలాంటి కుట్రనీతి ప్రయత్నాలు చేస్తే ఎవరు కూడా ఉపేక్షించే పరిస్థితులు లేరు. ప్రజలు మీకు తప్పకుండా బుద్ధి చెప్తారు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.